ఈసారి పిల్లల విషయంలో ఫెయిల్ అయిపోయాను. చేతులారా చంపుకున్నానా అనిపించింది. సాదుడు మొదలుపెట్టిన కాడ నుంచి ఇప్పటి వరకు పుట్టిన పిల్లల్లో ఏ పిల్ల కూడా ఇట్లా కాలే. ఇప్పుడు పుట్టిన పిల్లలకే ఈ ప్రాబ్లం వస్తుంది. పొరపాటు ఎక్కడ జరిగిందో అర్థం అవ్వలేదు. దీపావళికి అందరూ పండుగ చేసుకుంటే నేను ఇట్లా కూర్చొని పిల్లని చూసుకోవడానికే సరిపోయింది. తల్లిపాలను గ్లాస్లో పట్టుకొచ్చి సిరంజితోటి తాపకొకసారి గొంతు తడుపుకుంటా ఇట్లనే కూర్చున్నా. కళ్ళ ముందే పిల్లల పానం పోతుంటే ఏమీ చేయలేని చేతగానోని లెక్క చూసుకుంటూ నన్ను నేనే తిట్టుకుంటూ దుఃఖమాగలేక ఏడుపు వచ్చేసింది. పానం పోతుంటే కాపాడుకోలేక వీడియోలు తీసే కర్మ పట్టిందని బాగా ఏడుపు వచ్చింది. మా బావకు పరిస్థితి ఇదని చెప్తే అది వాతం అని చెప్పిండు. టెటినస్ వ్యాక్సిన్ తెచ్చి పిల్లలకేసిండు. అయినా కానీ పిల్లల పరిస్థితి ఏం బాగోలేదు. పిల్లలు పుట్టగానే రెండు రోజుల లోపల టీటీ వ్యాక్సిన్ వేయించుకొని ఐదు రోజుల వరకు యాంటీబయాటిక్స్ పౌడర్స్ వాడి ఆ తర్వాత పది రోజులకు లివర్ టానిక్ వేసుకొని ఆ తర్వాత ముప్పై రోజులకు డీవార్మింగ్ చేసుకోవాలి అని తెలుసుకున్నా. కానీ మా మూడు మేకలు రెండు రెండు ఈతలు చేసినాయి. ఆ పిల్లలు పెరిగి ఇప్పుడు మళ్ళీ పిల్లలు చేస్తున్నాయి. అంతకు ముందు అయితే ఇట్లాంటి పరిస్థితి అసలు రాలేదు. పరిస్థితి చేదాటిపోయింది. ఈడ వండబెట్టి దుఃఖం ఆగలేక బాగా ఏడ్చిన. ఇప్పుడు పుట్టిన పిల్లల విషయంలో నేను లాస్ అవుతున్నా అనే ఆలోచన కాదు, వీటిని బ్రతికించుకోలేకపోతున్నా అనే బాధనే ఎక్కువగా ఉంది. తప్పు నాదే కదా, చేతులారా చంపుకుంటున్నా. ఈ ప్రాబ్లం ఏందో కానీ ఈ ఒక్క పిల్లతోనే ఆగిపోలేదు. ఆ గొర్రె పిల్ల కూడా ఇట్నే చచ్చిపోయింది. అది ఫస్ట్ చచ్చిపోయింది, దాని తర్వాత ఇది. వర్షాకాలంలో ఆ వానలు పడి పడి షెడ్లో మొత్తం రొచ్చు. ఎంత మంచిగా క్లీన్ చేసినా కానీ ఆ బురద, షెడ్ లోపల కూడా మెయింటెనెన్స్ చక్కగా లేకుండే.
అప్పుడు మొదలైన ప్రాబ్లం ఇప్పుడు బయటపడుతుందా అనిపిస్తుంది. లేదంటే పుట్టగానే పిల్లలకి ఇలాంటి ఒక ప్రొసీజర్ ఉందా, టీటీఏసి ఇట్లా యాంటీబయాటిక్స్ ఇచ్చుకొని వన్ మంత్ లోపల చేసుకునే ప్రొసీజర్ ఉన్నా కానీ నేను మొదటి నుంచి పెంచిన పిల్లలకి ఇలాంటి ప్రాబ్లం రాలేదు, ఇలాంటి ప్రొసీజర్ వాడలేను కూడా. ఇప్పుడే ఇలా అవుతుందంటే ఇది సీజన్ ద్వారా వచ్చిన ప్రాబ్లమా, లేకపోతే నా నా ద్వారానే నేను ఏదైనా పొరపాటు చేయడం ద్వారా వచ్చిన ప్రాబ్లమా అనేది అర్థం అవ్వట్లేదు. ఇది ఇంకో సమస్య. పిల్లలు పుట్టిన తర్వాత గర్భసంచి క్లీనింగ్ కోసం వేసిన టానిక్ ద్వారానే పాలు రావడం ఆగిపోయినాయి కావచ్చు. అప్పటి నుంచి పిల్లలకు డబ్బా పాలే పడుతున్నా. ఆ పిల్ల చనిపోయిన తర్వాత ఈడ వన్న ఎర్ర పిల్ల కూడా చనిపోయింది. ఈసారి నా కథ అడ్డం తిరిగినట్టు అయిపోయింది. ప్రస్తుతం నా పరిస్థితి రోజుకో సమస్యను ఎదుర్కోవడంతోనే సరిపోతుంది. ఈ డబ్బాతో పిల్లలకు పాలు పట్టిన తర్వాత తల్లి దగ్గర పోయి కొన్ని పాలు తాగుతాయి, కొంచెం చీకంగానే పక్కకు జరుగుతాయి. దీనికి పాలు పడితే డబ్బాతోని గొంతు దిగడం లేదు. ఆ తెల్ల పిల్ల కూడా హుషారు లేకుండా అయింది. ఇప్పుడు ఈ ఒక పిల్లకి డబ్బా పాలు పడుతున్నా. ఎంత సంతోషం కొద్ది తెచ్చుకున్నా, తెచ్చుకొని తప్పని చేసిన. ఇది బాగా అలవాటైంది నాకు. దీనికి సెలైన్ వాటర్ తాగిపించిన అయినా కానీ యూజ్ లేకుండా అయిపోయింది. చిన్నపిల్లల్ని అసలు కొనుక్కొచ్చుకోవద్దు, తేకపోయినా అయిపోయేది. తెచ్చేటప్పుడు ఎంత మంచిగా సంచులేసుకొని తీసుకొచ్చినా సచ్చిన తర్వాత కూడా అట్నే సంచులేసుకొని తీసుకుపోయి పారేత్తంటే ఆ రోజు నాకు ఫుడ్ కూడా తినాలనిపించలేదు. చాలా తిట్టుకున్నా నన్ను నేనే, నేనే చేసుకున్నా చేతులారా. తేకపోయినా బాగుండేదని చాలాసార్లు అనుకున్నా. సక్సెస్లతో పాటు ఇలాంటి ఫెయిల్యూర్ కూడా ఉంటుంది అప్పుడప్పుడు.